భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం సింగరేణి ప్రధాన కార్యాలయంలో CSR పాలసీలో భాగంగా శిక్షణ పొందిన మహిళలకు తేనెటీగల పెంపకం బాక్సులను పంపిణీ చేసిన సింగరేణి C and MD N. Balaram, director పా గౌతమ్ పోట్రు, ముఖ్యాతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సింగరేణి సిఎస్ఆర్ ఇనిషియేటివ్లో భాగంగా కొత్తగూడెం రుద్రంపూర్లో తేనెటీగల పెంపకంపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇచ్చిన నేపథ్యంలో నేడు తర్ఫీదు పొందిన సమాఖ్య సభ్యులకు 100 తేనెటీగల బాక్సులను, సేఫ్టీ కిట్స్ పంపిణీ చేయడం జరిగిందని, తయారైన తేనెను మార్కెటింగ్ చేసే బాధ్యతను తాము తీసుకుంటామన్నారు. సింగరేణి ఏరియాలతోపాటు జిల్లాలో అడవి ఉన్న ప్రాంతాల్లో తేనెటీగల పెంపకానికి సింగరేణి సంస్థ సహకారం ఇస్తున్నదని తెలిపారు.
సింగరేణి కంపెనీ సిఎస్ఆర్ మన సిఎస్ఆర్ ఇనిషియేటివ్గా మన జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 100 హనీబీ బాక్సెస్, తేనెటీగ డబ్బాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ సిఎండి సార్ మన బలరాం సార్కి, అదేవిధంగా మన గౌరవ డైరెక్టర్ గౌతమ్ పోట్రు సార్కి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన అధికారులకి అందరికీ జిల్లా యంత్రాంగం తరపున చాలా చాలా ధన్యవాదాలు. మన సర్ప్ మహిళా సమాఖ్య ద్వారా కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇది ఓన్లీ డబ్బా ఇవ్వడం ఒక పంపిణీ కార్యక్రమమే కాదు, సింగరేణి ట్రైనింగ్ కూడా ఇప్పించారు. ఇంకా దానికి ఎట్లా తేనె తీయాలో ఆ మషిన్ తో సహా, సేఫ్టీ కిట్ తో సహా మొత్తం ఎండ్ టు ఎండ్ ఇచ్చారు. కాబట్టి నాకు ఎంతో అది సంతోషంగా ఉంది. మార్కెటింగ్ the బాధ్యత మా మీద పెట్టారు, ఖచ్చితంగా దానికి మేము చేసేస్తాము. ఇల్లందు, మణుగూరు, కొత్తగూడెమే కాదు, ఇంకా జిల్లా వ్యాప్తంగా అడవి ఎక్కడ ఉందో అక్కడ మొత్తం మన తేనెటీగల పెంపకం గురించి ప్రోత్సహించాలని మాకు ఇది చాలా మంచి సాయం చేసినందుకు మళ్ళీ ఒకసారి సింగరేణి కంపెనీకి చాలా చాలా ధన్యవాదాలు. Thank you.